హాయ్, నమస్తే. మీ నేను మీ అనిల్ కుమార్. ఇది మన agarwood ప్రాజెక్ట్. సో ఈ agarwood ప్రాజెక్ట్ ఇప్పుడు కొత్తగా మనం అమరావతి రాజధానిలో vijayawada జగ్గయ్యపేట వేదాద్రి టెంపుల్కి అతి సమీపంలో యాభై ఎకరాల agarwood ప్రాజెక్ట్ ఇప్పుడు ఇవ్వబోతున్నాం మనం. సో ఇది వచ్చేటప్పటికి అమరావతి జిల్లాలో ఉందండి జగ్గయ్యపేట వచ్చేటప్పటికి. అట్లానే hyderabad కి నూట డెబ్బై కిలోమీటర్లు, vijayawada కి అరవై కిలోమీటర్లు, అమరావతి రాజధానికి అరవై కిలోమీటర్లు. ఈ పరిధిలో అతి పుణ్యక్షేత్రమైన వేదాద్రి టెంపుల్కి కేవలం ఒక కిలోమీటర్లో యాభై ఎకరాల agarwood ప్రాజెక్ట్ మనం ఇస్తున్నాము. So cottages, swimming pool, next children's play area కానీ, సో రిసార్ట్స్ కల్చర్తో, రిసార్ట్స్ అండ్ కాటేజెస్తో మనం ఈ ప్రాజెక్ట్ ఇస్తున్నాము. ఒకసారి ప్లాన్ చేసుకుని మన సైట్ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే Vinukonda లో టీ అన్నవరంలో ఈ ప్రాజెక్ట్ మనకి రన్ అవుతుంది. నెక్స్ట్ అది కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఒకసారి విజిట్ చేయండి ప్రాజెక్ట్స్ రెండు కూడా చూసుకుని మీ భావితరాలకు మంచి భవిష్యత్తును అందించమని. Thank you, thank you very much.